ఇల్లి పిల్లకి బుగ్గలు చిట్లిపోయి ఏకంగా చెయ్య పైకేస్తుంది. కొంపతీసి బక్రద్దే ఏటి. మన బుడ్డోడు బుగ్గ మీద స్పైడర్ వేసుకొని స్కూల్ కి బయలుదేరుతున్నాడు. మన బుడ్డమ్మ మాత్రం బంగారం డ్రెస్ కి తిలకవంత పులు వేసుకుంది. స్కూల్ నుండి ఇంటికి వచ్చిన వెంటనే అవతారాలు చూడలేక స్నానం చేయించి ఈ తొత్తబత్తలు వేసాను. మనడు బస్సు ఎక్కేస్తున్నాడు. ఫుల్ పడ్డాడు బుడ్డోడు. ఎందుకమ్మా భయపడ్డావు అంటే డోర్ దగ్గర ఏదో సౌండ్ వచ్చిందట. నేను లోపలికి రాకముందే డోర్స్ క్లోజ్ అయిపోతాయని అరిచాడంట. మొత్తానికి ముగ్గురికి ఈ చివరి సీట్లు అయితే దొరికాయి బస్సులో. బుడతకు హాయ్ చెప్పండి, లేదంటే అలిగి బొంగమూతే. లైట్ గా చినుకులు రాలుతున్నాయి. ఇలా నేను బయటకు వచ్చేసరికి సీట్ బెల్ట్ పెట్టించుకో తల్లి అంటే టైట్ గా ఉంది రావట్లేదు అంటుంది. పెట్టుకోపోతే సడన్ బ్రేక్ వేసేసరికి డ్రైవర్ పక్కెళ్ళి సిట్టింగ్ అయిపోతాం అని చెప్తున్నాను. మనడు నా సీట్ బెల్ట్ లాగి పెట్టుకుంటున్నాడు. ఇలు ఈ సీట్ బెల్ట్ పెట్టుకునే లోపు మన స్టాప్ వచ్చింది. ఈ బీఆర్టీ బస్సులు ఈ మధ్య రోడ్డు మీద దించేస్తున్నాయి. మామూలుగా అయితే అలా అక్కడ స్టేషన్ లో దిగేవాళ్ళం. మన చాంగ్నాన్సీ బ్రిడ్జ్ ఇది. నెమ్మదిగా ఎక్కేసి తిన్నగా నడుచుకెళ్ళిపోవడమే. గ్రాండ్ సేల్ అట, ఏడు సేల్ పెట్టారు. అలా అక్కడ పర్సంటేజ్ సింబల్ చూడండి ఎంత ఉందో.
ท่านไหนที่ยังไม่ได้เปิดแอปพลิเคชัน ไลน์ แมน และยังไม่ได้เข้า
అమ్మ ట్రైన్ టికెట్ కొనుక్కుందాం అంటే ఎంత లైన్ ఉందో. ఈ లైన్ అందరినీ దాటుకుని మనం టికెట్ కొనేసరికి పండగ అయిపోద్దేమో. అలా అల్లాగా స్కాన్ చేసి టికెట్లు కొనేద్దాం సైలెంట్ గా. సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోలు దొర్లుకుంటూ వచ్చేస్తాయి మీ ఫోన్ లోకి.